హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అమ్మవారి అవతారము శ్రీ దుర్గాదేవి అలంకారము. దుర్గాదేవి అలంకారంతో అమ్మవారు చాలా నిండుగా ఉన్నారు కదా. అమ్మవారు నాతో పాటు మీరు కూడా చూసేయండి. అమ్మవారిని ఈరోజు కూరగాయల దండలతో అలంకరించారు. అమ్మవారి కోసం పాట పాడుకుందాం. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. చూడు చూడు దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. నిమ్మకాయ దండలు నిలువెత్తు వేయంగా, గుగ్గీల పొగలు గుప్పున లేవంగా. నిమ్మకాయ దండలు నిలువెత్తు వేయంగా, గుగ్గీల పొగలు గుప్పున లేవంగా. దుర్గా కులాలు వేసి చక్కాని పూజలు చూడు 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 దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. బంగారు బిందెల్లో గంగ నీళ్లు తెచ్చి అమ్మా భవానికి అభిషేకం చేయంగా. బంగారు బిందెల్లో గంగ నీళ్లు తెచ్చి అమ్మా భవానికి అభిషేకం చేయంగా. చల్లాటి నీళ్ళని సంబారపడుతుంది చూడు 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 దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. భక్తులంతా కూడి భజనలు చేయంగా, ఆటలాడి అమ్మవారు పాటలు పాడంగా. భక్తులంతా కూడి భజనలు చేయంగా, ఆటలాడి అమ్మవారి పాటలు పాడంగా. కనిపించకుండా వచ్చి కాలు కలుపుతున్నది చూడు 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 దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. అమ్మ పాదాలకు పారాని పుయ్యంగా, ఆడపడుచులంతా హారతులివ్వంగా. అమ్మ పాదాలకు పారాని పుయ్యంగా, ఆడపడుచులంతా హారతులివ్వంగా. హారతులివ్వంగా ఆనందపడుతుంది చూడు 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 దుర్గమ్మ చూడు, భక్తుల నడుమ భవాని చూడు. గండాదిపాలు నిండొక్క పొద్దులు యాప కొమ్మలు ధూపాదిపాలు. గండాదిపాలు నిండొక్క పొద్దులు యాప కొమ్మలు ధూపాదిపాలు. దీపాల కాంతుల్లో దగదగ వెలుగుతుంది చూడు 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 చూడు.